అన్ని గ్రామాల్లో పథకాలు అమలు చేయకపోతే రణరంగమే. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా పథకాలు, నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇస్తామన్నటువంటి ఈ నాలుగు పథకాలు అమలు చేయకపోతే మాత్రం రణరంగం సృష్టిస్తామని చెప్తున్నటువంటి KTR. రాష్ట్రంలో మరి వీళ్ళేం చెప్పారు? మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని పైలట్ ప్రాజెక్ట్ లాగా మేము చేస్తామని చెప్తున్నారు. మరి రైతుల ఖాతాల్లో రైతు భరోసా పడుతుందా, పడతలేదా? పడ్డ వాళ్ళు పడుతుందని చెప్పండి, పడని వాళ్ళు పడతలేదని చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వానికి తెలవాలి, రైతుల ఖాతాల్లో 12 తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి మీ ఖాతాల్లో డబ్బులు పడకపోతే పడతలేవని మాకు ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. చెప్తే మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఎంతమందికి రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు పడతలేవనేది ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలవాలి. ఎందుకంటే మాట మార్చుకుంటా వస్తూ ఉన్నది కాబట్టి. 26 తర్వాత, 26 నుండి డబ్బులు పడతాయని చెప్పి ఇప్పుడు మార్చి 31 లోపు రైతు భరోసా పూర్తి చేస్తామని చెప్తున్నారు. రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పారు. రుణమాఫీ అయిందా? కాలే. ఇప్పుడు రైతు భరోసా పూర్తి చేస్తామంటారు. రైతు భరోసా కూడా పూర్తి కాదు ఇక. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో అన్ని గ్రామాల్లో ప్రచారం చేసి గెలిచాక ఇప్పుడు మండలానికో ఊరు చొప్పున పథకాలు అమలు చేయడం ప్రజలను మోసం చేయడమేనని కూడా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTR అన్నారు. వెంటనే అన్ని గ్రామాల్లో ప్రభుత్వ పథకాలను అమలు చేయాలని, మొత్తానికి లేని పక్షంలో గ్రామాలు రణరంగంగా మారతాయని కూడా ఓ ప్రకటనలో ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి KTR. రణరంగంగా మార్చేటువంటి అవకాశం. అన్ని గ్రామాల్లో పథకాలు అమలు చేయకపోతే రణరంగమే, రణరంగమే సృష్టిస్తామని చెప్తున్నటువంటి KTR. ఇక ఎన్నికల ప్రచారంలో మండలానికి ఒక ఊరిలోనే పథకాలు అమలు చేస్తామని కాంగ్రెస్ చెప్పిందా? మరి ఇప్పుడెందుకు చెప్తుంది? ప్రతి మండలంలో ఒక్క గ్రామానికి మాత్రమే పథకాలు అమలు చేస్తామని ఇప్పుడెందుకు చెప్తుంది? అంటే సొచ్చినాక సోమలింగం, సొవర్రక ముందు రామలింగం, సొచ్చినాక సోమలింగం, ఇదేదో శాస్త్రం ఉంటుంది చూడు, ఆ టైప్ ఉన్నది ఇవాళ ప్రభుత్వం తీరు. గ్యారంటీ కార్డులను కేవలం మండలానికి ఒక ఊరిలోనే పంచిందా? కేవలం మండలానికి ఒక ఊరి ప్రజలే కాంగ్రెస్కు ఓటు వేశారా? ఏడాది కాలంగా పథకాలను ఇక వాయిదాలు పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రజల్ని మోసం చేస్తోంది. రాష్ట్రంలోని అన్ని గ్రామాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ హామీలను మర్చిపోవద్దు. కాంగ్రెస్ ఇకపోతే ఆనాడు అందరికీ అన్ని అని చెప్పిన మాట మరిచి నేడు కొందరికే కొన్ని అని పేరిట మభ్యపెడుతోంది. 4 కోట్ల తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ మోసాన్ని కూడా క్షమించరు. ప్రతిపక్షంగా ఇంకో 4 ఏళ్లు కూడా ఓపిక పట్టడానికి మేము సిద్ధం, కానీ ప్రజలు మాత్రం సిద్ధంగా లేరు. ఇక 4 సంవత్సరాలు ఓపిక పట్టడానికి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ ప్రజలు మాత్రం సిద్ధంగా లేరు. ప్రజలు ఇవ్వాలనో రేపో రోడ్డు ఎక్కేటట్టు ఉంది. ఇక ఎక్కుతారు, ఇక రోడ్డు పైకి ఎక్కి రేవంత్ రెడ్డి ఎక్కడ దొరుకుతాడా అని చూస్తారు ఇప్పుడు.
ఇకపోతే కాంగ్రెస్ చేతిలో మోసపోయిన ప్రతి గ్రామానికి ప్రజలకు అండగా ఉంటాం, ప్రభుత్వం వెంటనే అన్ని గ్రామాల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి అని KTR డిమాండ్ చేసినటువంటి అంశం. మొత్తానికి ప్రభుత్వం వెంటనే అన్ని గ్రామాల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి, లేకపోతే రణరంగం సృష్టిస్తామని చెప్తున్నటువంటి KTR.